మాకు అప్పుడు పింఛన్ తీసుకునేటప్పుడు చాలా కష్టాల్లో ఉండేవాళ్ళం అండి. అదిగో రేకుల చెట్టు మాది పింఛన్కి.
ఉమ్, ఉమ్.
అలాంటి రేకుల చెట్టుల్లో ఎండలో కూర్చునే వాళ్ళమే. కూర్చొని కూలి కూడా పోగొట్టుకొని పొగలు తొమ్మిదింటికి ఎనిమిదింటికి వస్తే సాయంకాలం ఐదు అయ్యేదండి. అలా కూర్చొని తీసుకొని అన్నం కూడా లేకోకుండా మంచినీళ్ళు కూడా తాక్కోకుండా కూర్చునే వాళ్ళమే. అలాంటి రేకుల చెట్టుల్లో కూర్చొని తీసుకునే వాళ్ళమే. ఇలాంటి కట్టారంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేహమే. మాకు రుణమాఫీ వస్తుంది, పద్దెనిమిది వేలు వస్తున్నాయి. పింఛన తెల్లారిపాటికి మా ఇంటికి నిద్ర లేపి పింఛన్ ఇస్తారండి.
ఎవరిస్తున్నారు?
మౌనిక ఇచ్చిద్దండి, వాలంటీర్ మౌనిక.
మౌనిక జిందాబాద్. ఓకే. ఆ.
తెల్లారిపాటికి వచ్చి ఇస్తారు. మాకు ఏ ఇబ్బంది లేదండి. మాకు రోడ్ మంచినీళ్ళు కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళమే. ఇప్పుడు మాకు పంపులు కూడా సైక్రంగా బాగుంటున్నాయి.
కాదమ్మా, ఇప్పుడు అమ్మ ఒడి, పింఛను, అది ఇది అన్ని నీ అకౌంట్లోనే పడతాయి. నువ్వు ధనవంతురాలువే. ఆ? మొత్తం నీ అకౌంట్లో.
మా అబ్బాయి ఉన్నాడు, మా అబ్బాయికి పడవు, నాకే పడతాయి.